అందరికీ నమస్తే అండి. ఈరోజు టీడీఎల్పీ భేటీ జరిగింది. అంటే ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత, అసెంబ్లీ రేపటికి వాయిదా పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందరితో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. అంటే వన్ టు వన్ కాదు కానీ అందరితో కలిపి దాదాపుగా ఒక గంట గంటన్నర పాటు భేటీ జరిగిందనమాట. దీనిలో అంటే భేటీ కాదులే, సమావేశం అనాలి. భేటీ అంటే వన్ టు వన్ భేటీ అయితే భేటీ అంటారు. ఇది సమావేశం నిర్వహించారు. సో దీనిలో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఎమ్మెల్యేల పనితీరు, ఎమ్మెల్యేల వ్యవహార శైలి, ఎమ్మెల్యేల వ్యాఖ్యలు, ఎమ్మెల్యేల వివాదాస్పద వైఖరి, సో వీటన్నింటి మీద కూడా క్షుణ్ణంగా ఆయన దృష్టికి వచ్చిన పరిణామాలు. సాధారణంగా చంద్రబాబు గారు ఏం చేస్తారంటే, ఒకళ్ళిద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక విమర్శలు ఉన్నాయనుకోండి, ఆరోపణలు ఉన్నాయనుకోండి, దాన్ని పర్సనల్గా వాళ్ళని వన్ టు వన్ పిలిచి చెప్తే, ఇప్పుడే చెప్తే కాస్త కొత్తగా గవర్నమెంట్ వచ్చింది, కొత్తగా గెలిచారు, హర్ట్ అవుతారు కాబట్టి కొన్నాళ్ళు టైం ఇస్తారు. సో అందరితో కలిపి జనరలైజ్ చేసి చెప్పేస్తారు. సో ఈరోజు కూడా అదే చేశారు. కొంతమంది ఎమ్మెల్యేల మీద ఆరోపణలు ఉన్నాయి, వాళ్ళ వ్యవహార శైలి మీద విమర్శలు ఉన్నాయి, వాళ్ళ మాట తీరు కూడా సరిగ్గా లేదు, కేడర్ని కలుపుకొని వెళ్ళట్లా, మరీ బరి తెగిస్తున్నారు. సో ఇవన్నీ చంద్రబాబు గారి దృష్టిలో వచ్చాయి. కాబట్టి ఆయన అందరితో పాటు అందరినీ కూర్చోబెట్టి ఆ కుటుంబ పెద్దగా ఏం చెప్పాలో అది చెప్పారు. మీరు జాగ్రత్తగా మాట్లాడండి, మీరు మాట్లాడే మాటలు బయటకు వస్తాయనేది గుర్తుపెట్టుకోండి. సో అవి విపక్షాలకు అవే ఆయుధంగా మారతాయి. సో వాళ్ళు అబద్ధాన్నే నిజమని నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటిది మీరు మాట్లాడే, మీరు తప్పు మాటలు ఏమైనా మాట్లాడితే దాన్ని వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేస్తే అది మీకే నష్టం. మీకు నష్టం అంటే అది పార్టీకి కూడా నష్టం జరుగుద్ది అని ఒక రకంగా పిల్లలకు చెప్పినట్టు చెప్పారు ఆయన, చిన్నపిల్లలకు చెప్పినట్టు చెప్పారు. అలాగే కార్యకర్తల విషయంలో నిర్లక్ష్యం వహించొద్దు. కార్యకర్తలు ఏమైనా పనుల కోసం వచ్చినా, ఏమైనా అవసరం కొద్దీ వచ్చినా వాళ్ళకు అందుబాటులో ఉండండి, వాళ్ళతో కూడా మాట తీరు సరిగ్గా ఉండండి. ఒకసారి గెలిచినంత మాత్రాన్ని పని అయిపోలేదు. సో మీరు మళ్ళీ మళ్ళీ గెలవాలి, మీతో పాటు నేను గెలవాలి, మనందరం కూడా మళ్ళీ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేలా ఉండాలి. అంతే తప్ప ఈ ఒక్కసారికి మనం గెలిచేసాము పని అయిపోయింది అనేటట్టు మాత్రం ఎవరూ వ్యవహరించొద్దు. మీలో చాలామంది పనితీరు బాగాలేదు. సో నేను మీ అందరితో కూడా వన్ టు వన్ త్వరలోనే వన్ టు వన్ భేటీ అవుతాను. ఎవరెవరి పనితీరు ఏంటి అనేది నేను ఎప్పటికప్పుడు రిపోర్టులు తెప్పించుకుంటున్నాను. ఆ రిపోర్ట్స్ ఆధారంగా మీ అందరికీ కూడా ఆ రిపోర్ట్స్ పంపించి మీరు ఎక్కడెక్కడ వెనుకబడ్డారు అనేది మీకే రిపోర్ట్స్ ఇచ్చి సరి చేసుకునేందుకు చెప్తాను. అప్పటికే మీరు సరి చేసుకోకపోతే నేను పిలిపించి మీ అందరితో వన్ టు వన్ మాట్లాడతాను అని చంద్రబాబు గారు చెప్పారు. ఇందులో అవినీతి ఆరోపణలు అని ప్రత్యేకంగా ప్రస్తావించలేదు, కానీ కొంతమంది ఎమ్మెల్యేలు మరీ చిల్లర చిల్లరగా మాట్లాడుతున్నారు, వివాదాస్పద కామెంట్స్ చేస్తున్నారు, అనవసరమైన విషయాల్లోకి జోక్యం చేసుకుంటున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు ఈ మద్యం షాపుల విషయంలో, ఇసుక విషయంలో కాస్త అల్లరవుతున్నారు, లేనిపోని వివాదాల్లోకి వెళ్తున్నారు. సో అలా అందరినీ ఉద్దేశించి, అంటే వాళ్ళను ఉద్దేశించినప్పటికీ అందరి మధ్య కామెంట్ చేశారు, జనరలైజ్ చేసి కామెంట్ చేశారు.
సో అలాగే మీ నియోజకవర్గంలో కార్యకర్తల విషయంలో ఎవరెవరు పనిచేశారనేది మీ దగ్గర లిస్ట్ రెడీ చేసి పెట్టుకోండి. ఎప్పుడైనా ఏదైనా నామినేటెడ్ పదవి ఇవ్వాలన్నా, ఆలయాల బోర్డులైనా, ఏఎంసీ డైరెక్టర్ల పదవులైనా, ఏ నామినేటెడ్ పదవులైనా సరే వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వండి. కార్యకర్తలు పనిచేస్తేనే మీరు ఈ స్థానంలో ఉన్నారు, మీరు అలా ఉంటేనే నేను ఇలా ఉన్నాను అనేది గుర్తుపెట్టుకోండి అని చంద్రబాబు గారు ఈరోజు జరిగిన టీడీఎల్పీ భేటీలో చాలా కీలకమైన ఉపదేశమే చేశారు. అయితే ఎమ్మెల్యేలు ఎవరండి మారుతారు ఈ రోజుల్లో? ఎమ్మెల్యే అయిన తర్వాత నాకెందుకో ఫస్ట్ టైం కొంతమంది మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలు మరీ బరితెగిస్తున్నారేమో, నా జీవితానికి ఇదే ఎక్కువ, ఇంక నేను మళ్ళీ గెలవకపోయినా పర్వాలేదు, సో నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఏమైనా చేస్తాను అనేటట్టు కొంతమంది వ్యవహరిస్తున్నారు. కొద్దిమంది ఉన్నారు, కొంతమంది ఉన్నారు విమర్శలను తట్టుకోలేరు, ప్రశ్నించడాన్ని తట్టుకోలేరు. సో వాళ్ళ పట్ల వాళ్ళు మరీ చిల్లర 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 తరహా అవినీతి జోలికి వెళ్తున్నారు. సో ఎమ్మెల్యేలు ఎలా కూడా చేస్తారా అనేంత చెత్త చెత్త పనులు చేస్తున్నారు. సో అవన్నీ కూడా పార్టీ దృష్టిలో ఉంటాయి, ప్రభుత్వ దృష్టిలో ఉంటాయి. ఎందుకంటే ఇంటెలిజెన్స్ పనిచేస్తుంది, టాస్క్ ఫోర్స్ పనిచేస్తుంది, మీడియా పనిచేస్తుంది, ప్లస్ ప్రైవేట్ సర్వే ఏజెన్సీలు పనిచేస్తాయి, ఐవీఆర్ఎస్ పనిచేస్తుంది, ఇన్ని ఉంటాయి. వీటిల్లో ఏదో ఒక దానిలో కరెక్ట్ అయిన వాస్తవాలు స్ట్రైక్ అయితే మిగిలినవి కూడా అలాగే వస్తాయి. సో ఒకసారి ఒక విషయం బయటకు వస్తే ఎమ్మెల్యేకు ఉద్దేశించి దాని మీద ఎంక్వైరీ జరిగినప్పుడు అందులో వాస్తవాలు బయటకు వచ్చేస్తాయి. కాబట్టి ఎమ్మెల్యేలు గతంలో కంటే ఇప్పుడు రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉంది. జనం ప్రశ్నించడం నేర్చుకుంటున్నారు, జనం ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు ఎమ్మెల్యేల పనితీరు గురించి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిదన్నమాట. Thank you.